Hi everyone, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. Bigg Boss Bigg Boss సంబంధించి సీజన్ ఎయిట్ చివరి దశకు వచ్చింది. సీజన్ అంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ రెండు మూడు వారాలు ఒక ఎత్తుగా నడుస్తుంది. ఈ రెండు మూడు వారాల్లో అంటే ఈ రెండు వారాలు, ఇంకా రెండు వారాలు ఏంది, ఆ రెండు వారాలు కూడా ఉంది అంటానికి లేదు, ఒక టెన్ డేస్ అలా ఉంది. అయితే ఈ బిగ్ బాస్కి సంబంధించిన ఈ టెన్ డేస్లో బిగ్ బాస్ ఇచ్చేటువంటి ట్విస్ట్లు టర్న్లు ఎన్ని ఉంటాయి అనేది మనకి లెక్కలేదు. అంటే ఎప్పుడు ఏ టాస్క్ నిర్వహిస్తారు, ఎలా నిర్వహిస్తారు, ఏంటి, ఎవరికి ఏ ఛాన్స్ రావచ్చు, లక్కీ ఛాన్స్ ఎలా రావచ్చు, ఏంటి, అది మనీ పరంగానా లేకపోతే ఎలా బెనిఫిట్స్ వస్తాయి ఇప్పుడున్న హౌస్ మేట్స్కి అనేది తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఈ వీక్ నెక్స్ట్ వీక్ లోపు ఇంకొక ఇద్దరు ఎలిమినేట్ అయ్యి టాప్ ఫైవ్ ఎవరు అనేది తెలిసే అవకాశం ఉంది. అయితే టాప్ ఫైవ్ ఎవరు అనేది తెలిసే లోపు ఇక్కడ రకరకాలుగా టాస్క్లు వాళ్ళకి ఒక రకమైన అగ్ని పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే హౌస్లో ఉన్న వాళ్ళు అందులో Rohini, Avinash వీళ్ళు కొంచెం తెలివిగా ప్రవర్తిస్తున్నారు. చివరికి వచ్చేసరికి ఫినాలేకి వెళ్ళి అక్కడ టైటిల్ అయితే నువ్వు లేకపోతే నేను టైటిల్ గెలవాలి అన్నట్టుగా మిగతా వాళ్ళందరినీ వేరు చేసి వాళ్ళిద్దరూ మంచి ప్లాన్తో ముందుకు వెళ్తున్నట్టయితే అర్థమవుతుంది వాళ్ళ ప్లాన్ చూస్తుంటే. ఎందుకంటే ఫస్ట్ నుంచి హౌస్లో ఉంటూ వస్తూ కాస్త తను టైగర్ షేర్ అని చెప్పి పేరు సాధించినటువంటి Nabeel ని, నిఖిల్ని, నెక్స్ట్ మంచి ఆట ఆడుతున్నట్టు అనుకున్న గౌతమ్ని, ఇట్లా వీళ్ళని బ్యాడ్ చేసే వాళ్ళని అంటే బ్యాడ్గా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. ఎందుకంటే తాజా ఎపిసోడ్లో దానికి సంబంధించి చిన్న గొడవ అయితే అయింది. చిన్న గొడవ కాదు, Nabeel ని ఒక రకంగా మాట్లాడనివ్వకుండా తన్ని ఒక ఏమంటారు, Nabeel ఇదా, Nabeel నిజ స్వరూపం ఇది అన్న విధంగా పోర్ట్రేట్ చేశారు హౌస్లో గొడవ పడి. అదే ఇష్యూ ఏదైనా కానివ్వండి, తను చెప్పే మాటల్ని తిప్పి తిప్పి మళ్ళీ అదే చెప్పి అంటే ఉద్దేశాలు మార్చేసి Nabeel ని అక్కడ దోషిగా నిలబెట్టారు. అసలు Nabeel ఒకప్పుడు ఎలా ఉన్నాడు ఏంటి స్టార్టింగ్లో, ఆ ఫైర్ Nabeel లో నిజంగా ఈ ఈ మధ్యలో లేకుండా పోయింది. టూ వీక్స్లో అంటే తను భయపడుతున్నాడు, ఏం జరుగుతుంది ఏంటి, పొరపాటున వాళ్ళ ట్రాప్లో పడితే, అంటే ఒకవేళ వాళ్ళు రెచ్చగొట్టినా సరే నేను గట్టిగా మాట్లాడి చేస్తే బయటికి ఎలా వెళ్తుంది విషయం అనేది అర్థం కాకుండా Nabeel కన్ఫ్యూజ్ స్టేజ్లో పడిపోయాడు. సో ఆ భయంతోనే నా ఈ నాలుగైదు వారాలుగా గేమ్ సరిగ్గా ఆడట్లేదు. ముఖ్యంగా ఫ్యామిలీ వీక్ తర్వాత నుంచి Nabeel గేమ్లో చాలా తేడా వచ్చింది. చాలా సాఫ్ట్ అయిపోయాడు, తగ్గిపోయాడు మనిషి ఎందుకో. అందులోనూ నిఖిల్ గ్రూప్కి అంటే కన్నడ గ్రూప్కి బాగా సపోర్ట్ చేస్తా ఉన్నాడు అని బయటికి వస్తా ఉంది విషయం. సో ఈ విషయంలో తాజాగా జరిగిన ఎపిసోడ్లో Avinash, Rohini ఇద్దరు అంటే ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకున్నారా ఏంటో తెలియదు కానీ Nabeel ని బాగా వీక్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. ఈ రెండు వారాల్లో మిగతా వాళ్ళని కూడా బ్యాడ్గా చూపించే ప్రయత్నం కూడా జరగవచ్చు, ఎందుకంటే ఇది వాళ్ళకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే సోషల్ మీడియాలో కూడా రెండు గ్రూపులుగా విడిపోయి ఉన్నారు. మన తెలుగు వాళ్ళు, కన్నడ బ్యాచ్ వాళ్ళు అన్నట్టుగా విడిపోయి ఉన్నారు సోషల్ మీడియాలో. ఇద్దరికి అందరికీ అందరికీ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ Avinash కి ఈ రకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి అక్కడ తను బాగా తను కానీ Rohini కానీ ఇద్దరు కొంచెం కష్టపడి వాళ్ళని కనుక లో చేసే ప్రయత్నం అయితే చేస్తే వీళ్ళకి టైటిల్ గెలిచే అవకాశం ఉందన్న ఆలోచన కూడా మనకి అక్కడ అర్థమవుతుంది. నిన్న Nabeel గొడవలో అదే జరిగింది. సో Nabeel కూడా ఏం మాట్లాడలేకపోయాడు. వీళ్ళిద్దరూ సపరేట్ అయిపోయి Nabeel గురించి మాట్లాడుకోవటం మనకు కనిపించింది. ఈ పిల్లోడు మంచోడే, కాకపోతే ఇలా మాట్లాడతాడు అలా మాట్లాడతాడని చెప్పి Rohini చాలా తెలివిగా మాట్లాడటం, దానికి Avinash సపోర్ట్ చేయటం, ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగినట్టుగా అనిపిస్తుంది. సో ఇప్పుడు టైటిల్ రేస్లో ఎవరున్నారు ఏంటి, Nabeel ని టైటిల్ రేస్ నుంచి తప్పించినట్టేనా అనేది అర్థం కాని విషయం. సో ఈ వన్ వీక్ లో కూడా ఏదో ఒక మ్యాజిక్ జరగవచ్చు. ఎవరి చేతికి వెళ్తుంది టైటిల్ విన్నింగ్ కప్ అనేది అర్థం ఇప్పటికీ అర్థం కావట్లేదు. నిఖిల్ రేస్ లో ఉన్నాడు, గౌతమ్ ఆటో గౌతమ్ తెలియకుండానే రేస్ లోకి వచ్చాడు. ఎందుకంటే రెండు మూడు వారాల్లో గౌతమ్ ఆ తనలో ఉన్న ఫైర్ చూపించడం కానివ్వండి, అంటే వాళ్ళలో ఉన్న తప్పుల్ని వెతికి బయటికి తీయటం, ఇలా గౌతమ్ టైటిల్ రేస్ లోకి వచ్చాడు. ఇంకోటి ఏంటంటే రాజా ఎపిసోడ్ లో గౌతమ్ తను మాట్లాడిన చిన్న చిన్న తప్పులకి నిఖిల్కి సారీ చెప్పి ఇంకా తన ఇమేజ్ ని పెంచుకున్నాడు ఆడియన్స్ లో. సో గౌతమ్ గురించి పాజిటివ్ గా సోషల్ మీడియాలో పోస్టులు కానివ్వండి, విన్ అవ్వాలని శుభాకాంక్షలు చెప్పడం, అంటే ఆల్ the best చెప్పడం, ఇలా రకరకాల పోస్టులు అయితే కనిపిస్తా ఉన్నాయి గౌతమ్కి సంబంధించినవి. సో ఈ టైటిల్ రేస్ లో నిఖిల్, గౌతమ్ ఉన్నారు. ఆ వీళ్ళతో పాటు ఇంకెవరు ఉంటారు ఏంటనేది ఆ ఈ ఈ వారం అంటే ఈ వీకెండ్ లో తెలిసిపోద్ది. ఎందుకంటే ఈ రెండు ఎలిమినేషన్స్ ఉంటాయి ఖచ్చితంగా. మిడ్ ఎలిమినేషన్ ఉండొచ్చు, లేకపోతే వీకెండ్ లోనే ఇద్దరిని పంపించేయచ్చు. సో అప్పుడు టాప్ ఫైవ్ ఎవరు ఎవరనేది తెలుస్తుంది. సో వెళ్ళిపోయే పర్సన్స్ లో ప్రేరణ కానీ విష్ణుప్రియ కానివ్వండి, Nabeel వెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Avinash కి వెళ్ళిపోయే ఛాన్స్ లేదు. Final ticket finale final first contestant అయ్యాడు. సో Rohini వెళ్ళిపోతుందా అంటే Rohini ఈ రెండు వారాల నుంచి బాగా గట్టిగా గేమ్ ఆడుతుంది కాబట్టి అవకాశం లేకపోవచ్చు. సో ఎవరు ఏంటనేది తర్వాత సంగతి. కాకపోతే హౌస్ లో మటుకు వాతావరణం మారుతుంది, టాస్క్లు మారుతున్నాయి. ఎప్పుడు ఏ ఏ టఫ్ టాస్క్ వస్తుంది అనేది చెప్పడానికి లేకుండా అయిపోయింది. ఈ విషయంలో చాలా తెలివిగా ఉన్నారు, జాగ్రత్తగా ఉన్నారు Avinash అండ్ Rohini. ఇన్ని రోజులు గేమ్ ఆడినటువంటి Nabeel నే బుర్రీ కొట్టించారు. నిఖిల్ కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. గౌతమ్ ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు, అలానే ఉంటాడు. సో అతను మంచి చెడు అంటే పరిస్థితులు ఎలా మారుతాయి ఏంటనేది తెలియదు, నేను ఇలానే ఉంటానని అతను మనకి కరెక్ట్గా ఉన్నాడు. సో ఎవరు ఏం చేస్తారు ఏంటనేది మనకి మనకు తెలియదు. రోజుకో సెలబ్రిటీ వస్తారు మనకి, ఈ రెండు వారాల్లో ఎవరో ఒకరు రావచ్చు, వస్తానే ఉంటారు పోతానే ఉంటారని చెప్పి అంతకుముందు వీడియోస్లో మనం మాట్లాడుకున్నాం. అను అనుకున్నట్టుగానే తాజాగా Shekhar Master ఎంట్రీ ఇచ్చాడు, డ్యాన్సులతో అదరగొట్టాడు, టాస్క్తో డ్యాన్సులకు సంబంధించిన టాస్క్తోనే ఆడియన్స్ని ఎంటర్టైన్ చేశాడు. ఇలా రోజుకొక ఎంటర్టైన్మెంట్ అయ్యి ప్లాన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో అలా ప్లాన్ చేసుకుంటానే అందులో నుంచే డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్లు పెట్టి వీళ్ళని ఇంకా టార్చర్ పెట్టే అవకాశం ఉంది. వాళ్ళలో ఉన్న ఏమంటారు చివరి వరకు వాళ్ళని పిండి ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాడు బిగ్ బాస్, దాంట్లో డౌట్ అయితే లేదు ఈ వారం రోజులు. సో బిగ్ బాస్ జాతర చాలా గట్టిగానే ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. సో బయటకు వెళ్ళిపోయేది ఎవరు? విష్ణుప్రియ వెళ్ళిపోతుందా, ప్రేరణ వెళ్ళిపోతుందా, స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా ఉన్న Rohini వెళ్ళిపోయే అవకాశం ఉందా, Nabeel వెళ్ళిపోయే అవకాశం ఉందా? వీళ్ళలో ఎవరు బయటికి వెళ్ళిపోతారు, ఏ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారని మీరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫన్ ఫైనల్ ఫైనల్గా విన్నర్స్ ట్రోఫీ ఎవరు గెలిచే అవకాశం ఉంది, మీరైతే ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు అనే విషయంలో కూడా కామెంట్ చేయండి. సో ఇలా బిగ్ బాస్ సంబంధించిన minute to minute final updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.